హాయ్ అండి. ఈ చెట్ల గురించి మీకు తెలుసా? తెలియదు కదా. ఈ మొక్కలు ఏంటో అనుకుంటున్నారా? ఇవి చామదుంప చెట్లు అండి. చామదుంప చెట్లు ఇదిగోండి. మనం మార్కెట్లో చామదుంపలు తెచ్చుకొని తింటాము ఎక్కువగా. బంగాళదుంపలు, గనుసుగడ్డలు అంటే చిలకడ దుంపలు ఎలాగుంటాయో ఇవి కూడా అలాగే ఉంటాయి అన్నమాట. పసుపు ఆకులు కూడా ఇలాగే ఉంటాయి అన్నమాట. ఇవి నేనేం చేశానంటే కొన్ని చిన్న చిన్నవి పిలకలు తీసుకొచ్చి పోయిన సమ్మర్లో మా గార్డెన్లో నాటాను అనమాట. చూడండి, బోల్డ్ చెట్లు, ఇంకా ఈ చెట్లు అడ్డం ఉన్నాయి, అటువైపు కూడా ఉన్నాయి అనమాట. వీటిని మనం ఒక్క మొక్క నాటితే చాలండి, ఆటోమేటిక్గా అవే బోలెడని పెరుగుతాయి అనమాట. పెరుగుతాయి. ఈ ఎండాకాలం వచ్చేసరికి ఇప్పుడు ఈ ఆకులన్నీ కూడా వడబడిపోతాయి అనమాట. వడబడిపోయిన తర్వాత వీటిని మనం ఏం చేస్తామంటే తోముకుంటాం. కొడవలతో కానీ గడ్డపారతో కానీ తోమినప్పుడు పెద్ద పెద్ద అచ్చులు అచ్చులుగా మనకి వస్తాయి అన్నమాట. వచ్చిన వెంటనే వీటిని వండకూడదండి. ఇవి పచ్చిగా ఉంటాయి, పసుపు గమ్ములాగా పచ్చిగా ఉంటాయి. పచ్చిగా ఉండటం వల్ల ఏమైందంటే టేస్ట్ అనేది తెలీదు. అది అప్పుడు ఏం చేయాలి, మనం కొన్ని రోజులు వీటిని బయట గాలికి ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత వండుకుంటే చాలా బాగుంటుంది. చామదుంపల పులుసు చాలామంది చాలా ఇష్టంగా తింటారు. మేము కూడా తోముకొని తింటాము. ఈ సంవత్సరం కూడా మరి కొన్ని అందులో కొన్ని గడ్డలు ఉండిపోయి ఉంటాయి, మొక్కలు మొలిసినాయి అనమాట. మేము చూసుకోలేదు. మొన్నటిదాకా ఇవన్నీ కూడా చెట్లు ఈ తుఫాను వల్ల ఈ చెట్లన్నీ పడిపోయినాయి. చూడండి, అన్నీ పడిపోవటం వల్ల మేము ఏం చేసామంటే తీసి పడేసాం మొత్తం. ఇదిగోండి, ఇంకో చెట్టు కూడా పూర్తిగా వంగిపోయింది అనమాట. ఈ చెట్టు ఇది వంగిపోయింది. ఇంకెక్కడ మాకు అడ్డం వస్తున్నాయి అని చెప్పి మేము అన్నీ కూడా ఏం చేసామంటే పీకేసాం. ఇక ఇవి మాత్రం ఉంచాము. ఈ ఆకులు వడబడిన తర్వాత వీటిని తోముకొని తింటాము, చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇందులో ఔషధ గుణాలు కూడా ఉంటాయి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు కూర అయితే చింతపండు వేసి పులుసు పెడితే చాలా బాగుంటాయి. మా గార్డెన్లో ఉన్నాయి, అందుకని ఈ మొక్కల గురించి నేను మీకు తెలియజేస్తున్నాను. చిన్న చిన్న మొక్కలు, ఈ గడ్డలను తీసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు, తోలు ఆటోమేటిక్గా అదే ఊడిపోయిద్దండి మనం లాగుతున్నప్పుడు. వీటిని చిన్న చిన్న ముక్కలు కోసుకొని పులుసు వేసుకొని ఎక్కువ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకొని వండుకొని తింటే కూర మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి ఎన్ని ఉన్నాయో, మా అదృష్టం అనమాట. మేము కొనే పని లేకుండా దేవుడు మాకు న్యాచురల్గానే అన్నీ ఇచ్చాడనమాట. చూడండి, అయిగోండి గోగులు కూడా ఉన్నాయి మాకు. అయిగోండి బెండలు ఉన్నాయి, సీతాఫలం చెట్లు ఇగోండి. అలాగే ఇటు చూడండి నిమ్మకాయ చెట్లు కూడా ఉన్నాయి మా గార్డెన్లో. కాకరకాయ చెట్లు, జామ చెట్లు, రేగి చెట్లు, ములగ చెట్లు, అసలు ఏది మనం కొనే పని లేదు. ఇగో చూడండి, మొత్తం పీకి పడేసాం మొన్న.
వర్షం వల్ల ఇది ఇబ్బంది అవుతుందని చెప్పి. ఇంకా చాలా చెట్లు ఉన్నాయి మా గార్డెన్లో. దోసకాయ చెట్లు ఉన్నాయి, కాకరకాయ చెట్లు కూడా ఉన్నాయి. అన్నీ మేము గార్డెన్లో ఒక్క సంవత్సరం వేస్తే చాలండి, ఆటోమేటిక్గా అవన్నీ పుడతాయి అన్నమాట. మీకు తెలియదు కదా, అందుకని చెప్పి వీడియోని అనేక మంది చూస్తారు. పాపం వాళ్ళకి చెట్ల గురించి ఏం తెలియదు. వీళ్ళు పిచ్చి పిచ్చి మొక్కలు ఏదో పెట్టి వీడియోలు చేస్తున్నారు అనుకుంటారు. కానీ ఇవి పిచ్చి కాండి, మన దినచర్యలో వాడబడే కూరగాయ మొక్కలు అనమాట. ఎలా ఉంటాయని మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాము. ప్లీజ్ అండి, మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.